ఉండవెల్లి మండలం తక్కశిల గ్రామంలో లక్ష డప్పులు 1000 గొంతులు స్టేట్ కోఆర్డినేటర్ డప్పుస్వామి కళాబృందం ఆధ్వర్యంలోఎస్సీ వర్గీకరణపై అసువులుబాసిన మాదిగ అమరవీరులు తలుచుకుంటూ పాట పాడారు.
జనులారా మరచిపోము మిమ్ము.
మా పల్లె జనులారా మరచిపోము మిమ్ము.
మా మాదిగ వీరులారా మరచిపోము మిమ్ము.
మా మాదిగ వీరులారా మరచిపోము మిమ్ము.
గుండెల్లో గుడి కడుతాం, గుండెల్లో గుడి కడుతాం, పోరు జెండా పడుతాం.
వీరులారా వందనం, మాదిగ శూరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం, మా మాదిగ శూరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం, మాదిగ శూరులారా వందనం పాదాలకు.
పుస్తకాలలో మీ పేరు రాసుకుంటాం.
పుస్తకాలలో మీ పేరు రాసుకుంటాం.
పుస్తకాలలో మీ పేరు రాసుకుంటాం.
పుస్తకాల్లో మీ
కన్నీళ్లకు బదులు గాంధీ భవన్ లో మీరు మంటల్లో మండుతున్నటువంటి ఆ యొక్క పరిస్థితులు చూస్తే ఏ తండ్రికి ఏ తల్లికైనా కంటికి నీళ్లు రాకుండా ఉండవు. ఆ గాంధీ భవన్ లో మన బిడ్డలు ముగ్గురు హతమయ్యారు. అందుకే కన్నీళ్లకు బదులు కథలు చెప్పుకుంటాం.
వీరులారా వందనం, మాదిగ శూరులారా వందనం
మాదిగ శూరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం, మాదిగ శూరులారా వందనం పాదాలకు.
ప్రపంచ చరిత్రలో ఒక జాతి విముక్తి కోసం, ఒక జాతి విముక్తి కోసం త్యాగంతో ఆత్మాహుతి దళాలుగా మేము చనిపోయినా సరే కానీ జాతిని బతికిస్తామన్నటువంటి ఒక సంకల్పంతో వారు ప్రాణం వదిలారు. అందుకే ఆ చరిత్రలో ఇక్కడ లేదు. ప్రపంచ చరిత్రలో పరిశోధించిన గాని
ప్రపంచ చరిత్రలో పరిశోధించిన గాని
ఇలాంటి త్యాగాలు ఏడాకారావు.
ఇలాంటి త్యాగాలు ఎడగానారావు.
అయ్యా, మీలాంటి త్యాగాలు ఎడకారావు.
ఇలాంటి త్యాగాలు ఎడగానారావు.
వర్గీకరణ కోసం, వర్గీకరణ కోసం నేల కొరిగినట్టి.
వీరులారా
వందనం, మాదిగ శూరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం, మాదిగ శూరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం, మాదిగ శూరులారా వందనం.
జోహార్ మాదిగ అమర వీరులకు!
జోహార్, జోహార్!
జోహార్ మాదిగ అమర వీరులకు!
జోహార్, జోహార్!
For more updates, subscribe to our channel. Thank you so much.